హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఉగాది రోజు తీసిన వ్లాగ్ అండి. ఇది ఏంటంటే స్టవ్ అంతా కూడా నేను ఉగాది ముందు రోజే మొత్తం క్లీన్ చేసేసి, గిన్నెలు కూడా షింక్లో లేకుండా క్లీన్ చేసి ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇది ఫస్ట్ ముగ్గులు వేసుకున్నాక రా తెల్లవారితే మళ్ళీ స్టవ్ అంతా పసుపు రాసి బొట్లు పెట్టుకొని ముందుగా పాలు మరగబెట్టుకుంటున్నాను అనమాట. ముందు నేను ఈ వ్లాగు తీసాక వెంటనే ఆ రోజు పోస్ట్ చేయాలండి. కానీ నాకు ఏంటంటే కొంతమంది మాది తెలుసు కదండి స్టిచ్చింగ్ మగ్గం వర్క్స్ అవి ఉంటాయని. అదేంటంటే ఒక కస్టమరు మాకు ఆ రోజే ముందు రోజు మాకు డైలీ మనకి చాలా సంవత్సరాలుగా అలవాటైన కస్టమర్ అనమాట. ఆవిడ ఏమన్నారంటే వాళ్ళు తాలూకు వాళ్ళు ఎవరో ఊరు వెళ్ళిపోతున్నారని చెప్పేసి అర్జెంట్ అంటే డ్రెస్సులు అర్జెంట్ మరుసటి రోజుకి ఉగాది నెక్స్ట్ డేకే కావాలంటే నేను ఉగాది ముందు రోజు తీసుకున్నానండి నైట్కి. ఉగాది రోజు అంతా కుట్టానమాట, అందుకనే నాకు అవ్వలేదు. ఉగాది రోజు ఉగాది మరుసటి రోజు కూడా ఈవినింగ్ వరకు కుట్టాల్సి వచ్చింది. అందుకే ఇంకా నేను ఈ వ్లాగ్ తీసేసి ఇంకా పోస్ట్ చేయడం అవ్వలేదండి. అలాగే ఇక్కడ నైవేద్యంగా అయితే ఇలా ఇత్తడి గిన్నె వాడతామండి. ఓన్లీ దేవుడి ప్రసాదానికే ఇత్తడి గిన్నె వాడతాం అనమాట. ఎందుకంటే ఇది అన్నిటిలో కలపం కదా, మనం మిగతావన్నీ అయితే వాడేస్తాము. తర్వాత దీనిలో ఒక ఇత్తడి గరిటె తీసుకోవాలండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అవ్వట్లేదు. ఇత్తడివి మేము ఒక దగ్గర తీసుకుంటాం అనమాట, చాలా మంచివి బాగుంటాయి అన్నమాట. అలానే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు పక్క నుంచి కొంచెం కొంచెంగా సౌండ్ సౌండ్ వస్తుందండి. చుట్టుపక్కల మాకు దగ్గర దగ్గర ఇల్లులు ఉంటాయన్నమాట. దానికోసమని మనకి సౌండ్ లేకుండా ఉండవండి, మొత్తం సౌండ్ వస్తుంది. అలాగే నేనైతే డైరెక్ట్గా వీడియో తీస్తూ మాట్లాడాలి అని అనుకుంటుంటాను. అలా మాట్లాడాలంటే మైక్ ఏది వాడాలో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఏదైనా మనకి మనం కొనుక్కునే ప్రైజ్లోనే ఏదైనా మీకు తెలిస్తే నాకు తప్పకుండా ఏ మైక్ వాడితే బాగుంటుంది అనేది నాకు కామెంట్ చేయండి. మొన్న మైక్ కోసం అని వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఏంటంటే వైరు అనేది చాలా తక్కువ లెంత్ ఉందండి. అది నాకు ఎందుకో మనం ఫోనును వైరు దగ్గర దగ్గరగా ఉండి మాట్లాడాల్సి ఉంటుంది, బాగా దగ్గరండి. ఇంకా అందుకే నేను అది తీసుకోలేదు. నాకు తెలియదు అసలు బేసిక్గా అయితే మైకు వైర్ అనేది ఎంత లెంత్లో ఉంటుందో తెలియదు. వైర్లెస్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారనమాట. అందుకనే నాకు ఇంకా నేను ఎందుకులే మనకు తెలియదని చెప్పేసి నేను వచ్చాను. ఇక్కడ మాకు మొబైల్ యాక్సరీస్ అన్నీ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అడిగాను అనమాట.
నేను ఇక్కడ వీడియో తీయడానికైతే సెల్ఫీ స్టిక్ లాంటివి ఉంటాయి కదండి, మొబైల్ పెట్టి ఇలాగా మాట్లాడుతూ నడుస్తూ తీసేవి, అదొకటి తీసుకున్నానండి. అది మీకు చూపించలేదు, అదొకటి తీసుకున్నాను. దానికైతే బ్లూటూత్ అనేది కనెక్ట్ అవుతుంది అన్నారు. అది కూడా నాకు సరిగ్గా ఎలా అనేది వాయిస్ ఇస్తారు ఇస్తప్పుడు మనకి వాయిస్ వినపడుతుందో లేదో నాకు డౌటు. తర్వాత నేను ఒకవేళ తీసుకుంటే మాత్రం ఏ మైక్ తీసుకోవాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఉగాది పచ్చడికి కొత్త చింతపండు, కొత్త బెల్లం అండి, అలాగే అరటిపళ్ళు, వేప పువ్వు అండి. తర్వాత ఒక కారంకి చిన్న పచ్చిమిర్చి వేస్తాము, బెల్లము, మామిడికాయ అండి. మొత్తం ఆరు కలిపి మేము ఉగాది పచ్చడి అయితే అమ్మ ఇక్కడ తయారు చేస్తున్నారు. అది బెల్లం తురుము అండి, చింతపండు వేస్తున్నారు కదా, అది బెల్లం తురుము. ఇదైతే మామిడికాయ. ఇవన్నీ కలిపి ఉగాది పచ్చడి అయితే రెడీ చేస్తున్నాము. మనిషి ఒక పని చేసుకుంటేనే మనకి పూజకి ఈజీగా అవుతుందండి. లేకపోతే మనకి ఆ రోజు ముహూర్తం అయితే ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర లోపే చేయమన్నారనమాట. మేమైతే చాలా ఎర్లీగా లేస్తాము. లేచి మన పని అంతా అయ్యాక అయ్యేసరికి ఈ మా ఈ ఉగాది పచ్చడి చేసుకుని వెంటనే పూజకి రెడీ చేసేసుకుంటాం అనమాట. నేను ఇంకా మిగతా పని అంతా బయట ప గడపకు పసుపు రాయడం కానీ, ముగ్గులు పెట్టడం కానీ, ఇల్లు క్లీనింగ్లు, ఆ పూజ గది దగ్గర ముగ్గులు, ఇవన్నీ కూడా నేను చేసుకొచ్చేస్తాను. ఇంకా ఈ ఉగాది పచ్చడి అంతా కూడా అమ్మ చేస్తారనమాట. ఇగోండి ఇది మా వాకిలి. మా వాకిల్లో ముగ్గులు ఇలా వేశాను, చూసారు కదా, చాలా నిండుగా అనిపిస్తుంది కదండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఈ చిన్న వాకిలి అనేది, ఈ వాకిల్లోనే ఇలా ముగ్గులు వేసుకుంటాను. ఇగోండి గడపకి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను. అలానే నేను మామిడి తోరణాలు కూడా చక్కగా మామిడి కొమ్మలు కట్టానండి, తోరణాలు కాదు. ఇలా పువ్వులు పెట్టుకొని గడపకి మామిడి కొమ్మలు అయితే ఇలా పెట్టుకున్నానండి. పైన మాకు సంపద వినాయకుడు ఫోటో ఉంటుంది. మేము న్యూ ఇయర్కి అలా పూజ చేయించుకుంటే అలా ఫోటో ఇస్తారనమాట మనకి, పూజ రాయించుకుంటే అలా ఫోటో అనమాట. ఇంకైతే మాది ఎంట్రన్స్ ఇలాగ ఉంటుందండి. ఇంకా రైట్ సైడ్ కిచెన్ ఉంటుంది, స్ట్రైట్లోనే మాకు దేవుడి రూమ్ ఇచ్చారనమాట. అంటే బెడ్రూమ్లోనే దేవుడి గది, ఒకవైపు చిన్న మందిరం అనమాట. ఇదిగోండి దేవుడి గది కిందన దేవుడికి ముగ్గు వేశాను. ఇక్కడైతే పూజ ఇగోండి ఇలా చేసుకున్నాము. ఈ మందిరానికి కూడా కొంచెం మామిడి కొమ్మలు పెట్టారనమాట. మాది చిన్నదండి గడప దేవుడిది మందిరం. మాకేంటంటే నాలుగు ఫోటోలు పెట్టి దీపాలు వెలిగిస్తే నైవేద్యం పెట్టడానికి ప్లేసు కొంచెం తక్కువే ఉంటుందన్నమాట. ఇలా జాగ్రత్తగా అక్కడక్కడ అలా నిదానంగా పెట్టుకుంటాము. మాకేంటంటే ముందు నుంచి కూడా ఇలా పూజలు అవి చేసుకోవడం అలవాటు అండి. ఇక్కడ కొంచెం ఏంటంటే విచిత్రంగా ఉంటుంది. ఆ దేవుడి గదికి కూడా మేము అలా కొమ్మలు, మామిడి కొమ్మలు కట్టుకున్నాము. ఇంక యువతల రూమ్ అంతా ఇలా వాడుకుంటాం అనమాట. ఇది పులిహోర అండి, చింతపండుది. అలాగే బంగాళదుంప ఫ్రై చేశాను. ఇంకా అయితే ఇలా మా ఉగాది జరిగిందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియో వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మంచి యూస్ఫుల్ వీడియోలు మీకు అయితే మాత్రం వస్తాయండి త్వరలోనే. Thank you for watching అండి. బాయ్ అండి.